గుండెలు వలిగేనా. ఎవ్వలాల, ఎవ్వలాల, ఎవ్వలాల.
నేను ఏమి లేదు ఎందుకు అవ్వాలారో
నేను ఏమి చేసి ఎందుకు ఎవ్వలాలో?
అయ్య ధరణి మీద అడ్డ వీర అవ్వాలారో.
ధరణి మీద పడ్డది ఎవ్వలాలో?
తల్లి సుశీల రాని కడుపు కన్నము లేదు, కంటికి నిద్ర లేకుండా వంటికి సుఖము లేకుండా తల్లి బాధపడుతున్నది పిలగన్నను చూసుకుంటా.
మంచిది.
ఏనుగుల మోత ఎండి నాకున్నది, గుర్రాల మోత బంగారం ఉన్నది, గాని నాకు తినే బంగారు పళ్ళములున్నాయి, తాగే బంగారు చెంబులున్నాయి, ఎక్కి చూడ ఎండి మేడలు, దిగి చూడ బంగారు మేడలు అన్ని ఉన్నాయి. గాని అమ్మాని పిలిచేటందుకు ఆడి పిల్ల లేదు, బాబాని పిలిచేటందుకు మగ కొడుకు లేడు అని ధరణి మీద పడ్డది రా ఓ దేవుడు.
ధరణి మీద పడ్డది రావు దేవుడు.
నేను ఒక రోజు పుట్టబోతే ఎవరారో,
నేను ఒక రోజు పుట్టబోతే దేవుడు.
నేను ఒక రోజు పెరగబోతే తల్లులారా.
ఒక రోజు పెరగబోతే తల్లులారా.
కల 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 కన్నీరు తీసుకుంటా ఇంటి లోపల బాధపడకుండా తల్లి సుశీల రాని ఉండని, గాని ఆ తల్లి బాధలు అక్కడుండని. తండ్రి వాడు రాజే ఉన్నాడు,
తండ్రివాడు రాజే ఉన్నాడు,
తండ్రి వాడు రాజే ఉన్నాడు.
తండ్రివాడు రాజే ఉన్నాడు.
మాటలు అంటున్నాడు?
ఏమని మాటలు మాటలు అంటున్నాడు?
ఓరి ఓరి వారి కొడుకులారా కొడుకులారా,
ఓరి వారి కొడుకులారా కొడుకులారా,
ఓరి రండి కొడుకులారా కొడుకులారా,
రాని రాని కొడుకులారా కొడుకులారా.
మంత్రిలారా, కట్టుకొమ్మాని పట్టు దోతిలిత్త కట్టుకొని బతున్నారు, తినివాని అన్న పెడత తిని బతున్నారు.
ఏ
కొడక నేను చేసే దానము మీరు చెయ్యింది దానము మరవద్దు, ధర్మము మరవద్దు.